ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. ముప్పై మూడో శ్లోకం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. పై శ్లోకంలో బ్రాహ్మణ క్షత్రియులు తప్ప తక్కిన వారి గురించి చెప్పారు. ఈ శ్లోకంలో ఎల్లప్పుడూ ధర్మ చింతన కలిగిన బ్రాహ్మణ క్షత్రియుల గురించి చెబుతున్నారు. ఓ అర్జున, పాపయోనులు, స్త్రీలు, వైశ్య శూద్రుల గురించి చెప్పిన తరువాత అగ్రవర్ణములైన బ్రాహ్మణ క్షత్రియుల గురించి, క్షత్రియులుగా జన్మించి ఋషులుగా మారిన వారి గురించి వేరే చెప్పనవసరం లేదు. నువ్వు క్షత్రియుడవు కాబట్టి ఈ లోకంలో దొరికే దొరికే అశాశ్వతములు, అనిత్యములు, ఏమాత్రం సుఖం ఆనందం ఇవ్వని వాటి కోసం పాకులాడకుండా నీవు కూడా నన్ను ఆశ్రయించి పరమ పదమును పొందు. పాపాత్ముల గురించి, నిమ్న కులములో పుట్టిన వారి గురించి, స్త్రీల గురించి, వైశ్య శూద్రుల గురించి చెప్పిన తరువాత బ్రాహ్మణ క్షత్రియుల గురించి వేరే చెప్పేదేముంటుంది? వారు కూడా ఇతరుల మాదిరే నన్ను పొందుతారు. పాపాత్ములు, నీచ కులంలో పుట్టినవారు, స్త్రీలు, వైశ్యులు, శూద్రులు భగవంతుని ఆశ్రయించవచ్చు, పరమగతిని పొందవచ్చు. అదే ప్రకారంగా బ్రాహ్మణులు, క్షత్రియులు కూడా పరమగతిని పొందవచ్చు. కానీ బ్రాహ్మణులైతే పుణ్యమూర్తులు, అనన్య భక్తి కలిగిన వారు అయి ఉండాలి. క్షత్రియులైతే రాజర్షులై ఉండాలి. అంటే అందరూ క్యూలో నిలబడాల్సిందే, కావలసిన క్వాలిఫికేషన్లు కలిగి ఉండాల్సిందే. కేవలం జన్మను బట్టి అంటే పుట్టుకను బట్టి బ్రాహ్మణులు క్షత్రియులు అయినంత మాత్రాన వారికి పరమపదం లభించదు అని చురక అంటించారు. కేవలం పుట్టుక వలన మోక్షం రాదు, దాని కొరకు అందరూ శ్రమ పడాల్సిందే, కావలసిన అర్హతలు సంపాదించుకోవాలి. కేవలం పుట్టుకతో బ్రాహ్మణులు క్షత్రియులు అయితే సరిపోదు.
బ్రాహ్మణులు సత్వగుణం ప్రధానంగా కలిగి ఉండాలి, పుణ్యకార్యములు చేసి ఉండాలి, పరమాత్ముని మీద అనన్య భక్తి కలిగి ఉండాలి. క్షత్రియులైతే రజోగుణము సత్వగుణము సమపాళ్లలో కలిగి ఉండాలి, రాజ ఋషులు కావాలి. ఋషి అంటే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహం పొందినవాడు. అటువంటి వారు రాజ్యపాలన చేస్తున్నా నిష్పక్షపాతంగా ఇంద్రియములను మనస్సును నిగ్రహించి ఎవరి మీద రాగద్వేషాలు లేకుండా రాజ్యపాలన చేయాలి. వారినే రాజర్షి అంటారు. కనుక మహారాజు రాజర్షి. కాబట్టి సామాన్య మానవులు కూడా సంసారంలో ఉంటూ కూడా ఋషుల మాదిరి ఉండాలి. ఎందుకంటే ఈ ప్రపంచము భోగభాగ్యములు, సిరి సంపదలు, ఆస్తులు, ధనము అనిత్యము, అంటే శాశ్వతము కాదు, క్షణికములు. ఈ క్షణం ఉన్నవారు మరుక్షణం ఉండరు. వారి ధనం ఆస్తి ఈ క్షణం ఉన్నవి మరుక్షణం ఉండకపోవచ్చు. అందుకే మానవ జీవితాలు క్షణభంగురాలు అని అన్నారు. ప్రతి వ్యక్తి కూడా ఈ విషయం తెలుసుకోవాలి. నేను నా ఆస్తి, నా నా పదవి శాశ్వతం, ఇలాగే ఉంటాయి అనే గర్వంతో విర్రవీగుతారు. పరమాత్మ ఇచ్చే సుఖం ముందు, శాంతి ముందు ఇవన్నీ అత్యల్పములు అని గ్రహించాలి అని చెప్పి అర్జునుడికి బోధ చేస్తున్నారు. అర్జున, నీవు కూడా అనిత్యము అశాశ్వతము అయిన ఈ లోకం గురించి, ఈ లోకంలో దొరికే సుఖాల గురించి, నీ బంధుమిత్రుల గురించి, ఆచార్యుల గురించి ఎందుకయ్యా చింతిస్తావు? నీ కర్తవ్యమును నువ్వు నిర్వర్తించు అని బోధించాడు పరమాత్మ. ముప్పై నాలుగో శ్లోకం. మన్మనా భవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః. ఓ అర్జున, నీవు నా యందు మనసు కలిగి ఉండి, నా యందు భక్తి కలిగి ఉండి, నన్నే పూజిస్తూ నాకే నమస్కరిస్తూ ఉండు. నీవు ఏ ఈ ప్రకారంగా నీ మనస్సును నాకు అర్పించి నన్ను శరణు గోరితే నిశ్చయంగా నన్నే పొందుతావు. ఇప్పుడు అసలు విషయానికి వచ్చాడు పరమాత్మ. మనం ఏం చెయ్యాలి అనే విషయాన్ని విపులంగా చెప్తున్నారు. ఈ శ్లోకంలో ఒక్క అర్జునుడికే కాదు, ఈ అనంత విశ్వంలో ఉన్న మానవులందరికీ సంబంధించినది అని మనం అర్థం చేసుకోవాలి.
ముందుగా నీ మనసు నీ యందు నిలుపు, నా మీద అనన్య భక్తి కలిగి ఉండు. అది సకామ భక్తి కానీ నిష్కామ భక్తి కానీ ముందు ఏదో ఒక భక్తి కలిగి ఉండు. నన్నే పూజించు, నాకే నమస్కారం చెయ్యు, నీ మనస్సును నాయందు లగ్నం చెయ్యు, నాలో ఉన్న అహంకారాన్ని వదిలిపెట్టి నన్నే పరమగతిగా భావించు, అప్పుడు నన్నే పొందగలవు. దీనికంతా కావాల్సింది ఏకాగ్రత, నిశ్చలమైన భక్తి, నిష్కామ కర్మ, నిరంతర సాధన, త్రికరణ శుద్ధిగా పరమాత్మను ధ్యానించటం. అవన్నీ ఎందుకు చెప్పాడంటే మనం ఈ దృశ్య ప్రపంచంలో ఉన్నాం. ఈ ప్రపంచంలోని వస్తువులు మనలను మోహంలో పడేస్తాయి. వాటి మీదకి మన మనసును ఆకర్షిస్తుంటాయి, వాటి మీద కోరిక కలిగేటట్టు చేస్తుంటాయి. ఇదే మాయ. ఈ మాయలో పడని వారంటూ ఉండరు. కాబట్టి మనసును దారి మళ్ళించి పరమాత్మ వైపుకు తిప్పాలి. అది చాలా కష్టం. కేవలం సాధన, అభ్యాసం, అనన్య భక్తి వలననే సాధ్యమవుతుంది. ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకు ఎదురుగా కనపడే వస్తువుల మీదనే మనం మనసు లగ్నం అవుతుంది. అవి కావాలి అనే భావన కలుగుతుంది. యద్భావం తద్భవతి అని మనం దేనిని గురించి నిరంతరం భావిస్తుంటామో అదే కోరికగా మారిపోతుంది. అదేవిధంగా మనం మన మనసును ప్రాపంచిక విషయముల మీదికి, విషయ వాంఛల మీదికి కాకుండా ఎల్లప్పుడూ భగవంతుని మీదకి మళ్ళించి పరమాత్మను ధ్యానిస్తుంటే ఆ భావన భగవంతుని మీద భక్తిగా మారిపోతుంది. కాబట్టి మనమందరం ప్రవృత్తి మార్గంలో కాకుండా నివృత్తి మార్గంలోకి మళ్ళాలి. అదే మనం చేయాల్సిన పని. ఈ పని మన దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ కూడా చేయొచ్చు. వంట చేసుకుంటూ పరమాత్మ మీద లగ్నం చేయవచ్చు. విష్ణు సహస్రనామాలు చెప్పుకుంటూ వంట చేసుకోవచ్చు. వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా రామనామం మనసులో జపిస్తూ మన కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు. సంబోధనలు కూడా ప పరమాత్మ పరంగానే చెయ్యొచ్చు. శ్రీరామ్, సాయిరామ్ అని చాలామంది అనటం మనం వింటుంటాం. ఇవేమీ మతపరమైనవి కావు, కేవలం పరమాత్మను స్మరించుకోవటమే. దీనికి మళ్ళీ చేయాల్సింది నిరంతరం పరమాత్మ గురించి చింతన చేయటం, పరమాత్మ కథలు వినటం, వాటి గురించి ఒకరితో ఒకరు ముచ్చటించుకోవటం, అవసరమైన విషయాలను మాట్లాడుకోవటం, చేసే పని ఆలోచన, మాట్లాడే మాట పరమాత్మ గురించి అయి ఉండాలి. దీనినే సత్సంగము అంటారు. కాబట్టి సాధకుడు తనను తాను ఇలా ప్రశ్నించుకోవాలి.
నా వయసు నా మనస్సు దేని మీద పోతూ ఉంది? దేని గురించి ఆలోచిస్తూ ఉంది? దృశ్య వస్తువుల మీద లేక పరమాత్మ మీద? నాకు దేని మీద భక్తి ఉంది? కనపడే దృశ్యం మీద లేకపోతే కనపడని లోపల ఉన్న పరమాత్మ మీద? నేను దేనిని ఆరాధిస్తున్నాను? అశాశ్వతములైన ధనం, ఆస్తిపాస్తులు, భార్యాబిడ్డలు, బంధువులైన లేక శాశ్వత సుఖాన్ని ఇచ్చే పరమాత్మన? నేను ఎవరికి నమస్కారం చేస్తున్నాను? గుడిలో కనపడే విగ్రహానికా లేకపోతే ఈ విగ్రహంలో అంతర్లీనంగా ఉన్న ఆ పరమాత్మకా? నేను దేని యందు ఆసక్తిగా ఉన్నాను? బయట కనపడే దృశ్యాల మీదన లేకపోతే అంతర్లీనంగా ఉన్న పరమాత్మ మీదన? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవరికి వారే తెలుసుకోవాలి. ఇవన్నీ పరమాత్మకు పాజిటివ్గా ఉంటే పర్వాలేదు, నెగిటివ్గా ఉంటే సాధన సాధన అభ్యాసం అవసరం. అప్పుడే మోక్ష మార్గంలో ప్రయాణం చేయటం సాధ్యం అవుతుంది. తుదకు నన్నే చేరుకుంటారు అని చెప్పి కృష్ణ పర శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయమును ముగించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః సంపూర్ణం. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. హరే కృష్ణ.